రోజువారీ కష్టార్జితంపై ఆధారపడి జీవిస్తున్న ఆటో కార్మికుల సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజేసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. ఫిట్నెస్ పేరుతో ఆటో డ్రైవర్లకు ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించాలి అని కోరారు. రాజమహేంద్రవరం ఆర్టీఓ కార్యాలయంలో ఆటో కార్మికులు, ఆటో యూనియన్ సభ్యులతో కలిసి నూతన బ్రేక్ విధానంలో ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాటిని సవరించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలి అని జక్కంపూడి ఆధ్వర్యంలో ఆర్టీఓకు వినతి పత్రం అందజేశారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రవాణా రంగంలో నూతన విధానంలో భాగంగా ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేసే విధానాన్ని ప్రైవేట్ ఏజెన్సీ అప్పగించడంతో కొత్త సమస్యలు వస్తున్నాయి అని, ఆర్టీఓ ఆఫీస్కు ఆటో బ్రేక్కి తీసుకుని వెళ్తే 1860 రూపాయలు కట్టించుకుంటున్నారని, అక్కడ ఆటో ఇంజన్కు మిషన్లు అమర్చి 8 రకాల పరీక్షలు చేస్తున్నారని, అందులో ఏ ఒక్క పరీక్ష ఫెయిల్ అయినా మళ్ళీ 1860 రూపాయల చలానా రూపంలో కట్టి రావాలని చెబుతున్నారని, దీనివల్ల ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. తక్షణమే అధికారులు స్పందించి ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను సత్వరమే పరిష్కారం చూపాలన్నారు. జిల్లా మాజీ అధ్యక్షులు అడప వెంకటరమణ, అడప అనిల్, వైకేఎల్, కేఎల్ఎన్ రెడ్డి, కోడికోట సూరిబాబు, ఊడుగుల ఉమాశ్రీను, గవరా కోటి జగ్గారావు, పాలూరి శ్రీనివాస్, షేక్ బాజీ, సూరిబాబు, మురళీకృష్ణ, రమణ, నవీన్ కుమార్, చిన్నం శ్రీను, కొట్టేటి రమణ, త్రినాథ్, నగరంలో వివిధ ఆటో స్టాండ్ల డ్రైవర్లు పాల్గొన్నారు.
1860 రూపాయలు చలానా కట్టమని చెప్తున్నారు. ఎన్నిసార్లు వీళ్ళు 1860 చలానా కట్టగలుగుతారు? అది ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు బాగుపడటం కావాలా? ఆటో వారు మిమ్మల్ని ఉద్యోగాలు అడగలేదు. వాళ్ళ కుటుంబ పోషణ కోసం మేము రోడ్డు మీద ఆటో నడుపుకుంటాం, మాకు సరైనటువంటి సహాయ సహకారాలు అందించండి, మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవాళ మనం ఆర్టీఓ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది పలు యూనియన్స్ వచ్చి. తర్వాత కార్యక్రమం ఏంటంటే, మీరు ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే దశల వారీగా మేము ఉద్యమాన్ని నిర్వహించడానికి సన్నద్ధమవుతున్నాము. ప్రైవేటు వ్యక్తుల్లో చేతిలో ఈ వర్కర్స్ యొక్క భవితవ్యం నలిగిపోవడానికి వీలు లేదు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ని కూడా గతంలో ఏ రకంగా ఉన్నాయో ఆ రకంగా వారికి సహాయ సహకారాలు అన్ని విధంగా చూడమని చెప్పేసి తెలియజేస్తున్నాం.